శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం తులారాశి వారికి ఈ కుజ సంచారం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటిది తెలుసుకుందాం. కుజుడు ఇప్పుడు తులారాశిలో ఉన్నాడు అంటే లగ్నంలోనే కుజుడు ఉన్నాడు అని అర్థం. లగ్నం అంటే మన శరీరాన్ని, స్వభావాన్ని, వ్యక్తిత్వము, ఆరోగ్యము, జీవన దశను చూపెడుతూ ఉంటుంది. అందువల్ల ఈ 45 రోజులు తులారాశి వారికి కోపము, ఆవేశము, కొత్త శక్తి, కొత్త నిర్ణయాలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక తులారాశి వారికి కుజుడు రెండవ స్థానాధిపతి మరియు ధనము, కుటుంబము, వాక్చాతుర్యం. కుజుడు రెండవ స్థానాధిపతి, అలాగే ఏడవ స్థానాధిపతి. ఈ ఏడవ స్థానాధిపతి భార్యాభర్తలు, దాంపత్యము, వ్యాపార భాగస్వామ్యాన్ని చూపెడుతూ ఉంటుంది. రెండవ స్థానము ధనము, కుటుంబము, వాక్చాతుర్యాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇప్పుడు లగ్నంలో సంచారం చేస్తున్నాడు అంటే, తులారాశిలో సంచారం చేస్తున్నాడు అంటే ఆత్మవిశ్వాసం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ కోపము, ఈగో కూడా పెరుగుతూ ఉంటుంది. దాంపత్యము, వ్యాపార భాగస్వామ్యంలో జాగ్రత్త అనేటువంటిది అవసరము అని చెప్పవచ్చును. ఇక వీరి ఉద్యోగ విషయానికి వచ్చినప్పుడు ఉద్యోగస్తులు కొత్త పనులు, కొత్త ప్రాజెక్టులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త పనులు చేయడము లేదా కొత్త ప్రాజెక్టులు రావడము ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అధిక కృషి అనేటువంటిది అవసరము. ఎక్కువగా చేస్తున్నటువంటి పనిని ఇంకా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేసుకొని ఎక్కువగా కష్టపడడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఫలితం ఆలస్యంగా వస్తుంది, కానీ ఫలితం అనేటువంటిది తప్పకుండా వస్తుంది. పైవారి సహచరులతో అగ్రిమెంట్లు అంటే కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లీడర్షిప్పు చూపించేటువంటి అవకాశాలు కూడా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపారస్తులు పార్ట్నర్షిప్లో మిస్అండర్స్టాండింగ్ అంటే మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆవరేజింగ్ మార్కెటింగ్ అంటే మీరు చేసేటువంటి మార్కెటింగ్లో మాత్రం కొన్ని కొన్ని లాభాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ కొద్దిగా కష్టపడితే లేకపోతే నష్టాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కష్టపడి, జాగ్రత్తగా కష్టపడి వాటిని సరిగ్గా చూసుకుంటే మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. దానివల్ల వచ్చేటువంటి ప్రమాదాలు కూడా ఉంటాయి. మనం కొద్దిగా అటు ఇటు చేసినా కానీ అటు ఇటు చేసుకున్నా కానీ కొన్ని ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కావున ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రాపర్టీ కాంట్రాక్ట్స్ వర్క్స్లో జాగ్రత్త అనేటువంటిది అవసరం. ప్రాపర్టీ విషయాల్లో కానీ కాంట్రాక్ట్ పరంగా చేసేటువంటి పనుల్లో కానీ జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరము. ఇక ఆర్థిక విషయానికి వచ్చేసరికి కుజుడు రెండవ స్థానాధిపతి కాబట్టి ధన సంబంధ విషయాల్లో జాగ్రత్త అనేటువంటిది అవసరము. ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ తీసుకోవడం దాంట్లో కానీ జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అనుకోని ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు చేసుకొని షేర్సు ట్రెండింగ్ విషయాల్లో వచ్చేటువంటి నష్టాలు ఉంటాయి. దాని జోలికి మాత్రం పోకూడదండి. ఫ్యామిలీ రిలేటెడ్ ఎక్స్పీరియన్సు కాబట్టి ఎడ్యుకేషను, హెల్త్ విషయంలో ఎక్కువగా ఇబ్బంది వచ్చేటువంటి ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక కుటుంబ విషయానికి వచ్చినప్పుడు లైఫ్ పార్ట్నర్తో వాదనలు రావచ్చు. అంటే భార్యతో లేదా భర్తతో వాదనలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈగో వల్ల కొన్ని కొన్ని మాటలు జారడం వల్ల ఇద్దరి మధ్య లోపల దాంపత్య జీవితం లోపల మనస్పర్ధలు అనేటువంటివి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొత్త సంబంధాలు ఏవి కానీ జాగ్రత్తగా ఉండాలి. కొత్త సంబంధాలు ఏవైనా ఏర్పడితే దాంట్లో మాత్రం జాగ్రత్త అనేటువంటిది అవసరం ఉంటుంది. కుటుంబంలో పెద్దల హెల్త్ మీద శ్రద్ధ అనేటువంటిది చూపించడము చాలా అవసరము. చిల్డ్రన్స్ పిల్లలపైన కొంచెం స్లో, పిల్లలు ఎదగడంలో లేదా చదవడంలో కొద్దిగా స్లోగా ఉన్నప్పటికీ వారిని సహనంతో పాటిస్తూ ఉండాలి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేసరికి కుజుడు ప్రభావం వల్ల బీపీ మరియు లంగ్స్ మరియు స్టోన్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొద్ది జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. రాత్రి నిద్ర డిస్టర్బెన్స్ అయ్యి నిద్ర లేకపోవడం వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొనేటువంటి అవకాశాలు, కోపం పెరగడము, చిరాకు రావడము ఇలాంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి చెస్టు, ఛాతీ మరియు కడుపు మరియు చర్మ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. వీరికి వాకింగ్ చేయడము మరియు మెడిటేషన్ చేయడము, బ్రీతింగ్ తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇక పరిహారాల విషయానికి వచ్చినప్పుడు మంగళవారం రోజు ఓం కుజాయ నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల ఈ కుజ సంచారంలో ఆటంకాలు అనేటువంటివి రాకుండా ఉంటాయి. ఇక వీరు ప్రతినిత్యము హనుమాన్ చాలీసా చదువుకోవడము మరియు ఎర్రటి వస్త్రాలు ధరించడము లేదా ఎర్రటి పువ్వులు ఇష్టదైవం దగ్గర పెట్టడము మంచి ఫలితాలు కలుగుతాయి. దాంపత్య శాంతి కోసం మాత్రం ప్రతి శుక్రవారం రోజు లైఫ్ పార్ట్నర్కి ఏదో ఒక బహుమతి ఇస్తూ ఉండాలి. దాంపత్య శాంతి కోసం మాత్రం ఇద్దరు భార్యాభర్తల మధ్య తగాదాలు రావద్దు అని అనుకున్నప్పుడు భార్య కానీ భర్త కానీ ప్రతి శుక్రవారం గడు మీ లైఫ్ పార్ట్నర్కి ఏదో ఒక వస్తువు బహుమతిగా ఇస్తూ ఉండాలి. కుటుంబ శాంతి కోసము తల్లికి పాలు, పండ్లు, వస్త్రాలు ఇవ్వడం మంచి ఫలితాలను ఇస్తుంది. శనివారం రోజున గోమాతకు పచ్చికూరలు ఇవ్వడం శుభప్రదం. ఇక మొత్తంగా చెప్పాలంటే ఈ 45 రోజులు తులారాశి వారికి ఉద్యోగము, వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. కానీ సహనముతో ఉండాలి, కోపాన్ని తగ్గించుకుంటూ ఉండాలి. స్ట్రెస్ అనేది బాగా ఉన్నప్పటికీ కోపం అనేది తీసుకోకుండా చాలా జాగ్రత్తలు పడుతూ ఉండాలి. ఆర్థికంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. పెట్టుబడుల్లో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కుటుంబ దాంపత్యంలో వాదనలు తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆరోగ్యంగా, మానసికంగా శాంతి కోసం పరిహారాలు తప్పనిసరిగా చేసుకుంటూ ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలన్నా, మానసికంగా శాంతి దొరకాలన్నా ఈ పరిహారాలు అనేటువంటివి తప్పకుండా చేసుకుంటూ ఉండాలి. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.